Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, అందరు బాగున్నారా? చక్కగా ఈ వీడియో కింద లైక్ అనే బటన్ ప్రెస్ చేస్తున్న మీకు నా హృదయపూర్వక వందనాలు. దయతో గమనించండి. కొంతమంది ప్రార్థన అవసరతలు కోరుతూ ఉన్నారు. వారి గురించి మీరు తప్పక ప్రార్థిస్తూ రండి. సో డానియల్ బ్రైన్ స్ట్రోక్ అని సోదరి హేమలత పెట్టారు, ప్రార్థించండి. పాల్ మార్మన్స్ కొరకు చేయండి. మోజేష్ అభిషేక్ వారి బాప్తిసాల కొరకు ప్రార్థించండి. రక్షిత జాబ్ కొరకు సోదరి విజయ తన జాబ్ కొరకు, అదే సమయంలో తన ముఖ్యంగా ప్రేమైన తన వాళ్ళ నాన్నగారు సత్యనారాయణ గారు బయట దేశం వెళ్తున్నారు. ఇట్లు మనం ఒకరికొకరు ఒకరు ప్రార్థిస్తూ రావాలి. గతంలో ప్రార్థన కోరిన వాళ్ళు లేరంటూ ఉన్నారు. కాబట్టి ఈ వాక్యం వింటున్న మీరు వీరి కొరకు కూడా ప్రార్థిస్తూ రావాలి. ఇంకెవరైనా ప్రార్థన అవసరతలు ఈ మొబైల్లో ఆ కామెంట్స్ కింద టైప్ చేయలేక చాలామంది ఉన్నారు. ఒకవేళ మీకు సంఘము లేక సేవకులు లేక ఇబ్బంది పడుతూ ఉంటే, సంఘము సేవకులు లేకపోతేనే మీరు బాగా ఇబ్బంది పడుతూ ఉంటే నేను నెంబర్ చెప్తున్నాను, రాసుకోండి, మాకు తెలియచేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. 9550819407, 9550819407. మంచిది. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. కిరీటం అనగానే అధికారానికి గుర్తు, కిరీటం అనగానే ఘనతకు గుర్తు. కాబట్టి తన్ను ఘనపరచు వారికి దేవుడు ఆయన కూడా ఘనపరచడానికి సిద్ధంగానే ఉన్నాడు. ఈ భూమి మీద నిజంగా మిత్రులారా, అపవాది మనల్ని శోధిస్తాడు. శోధించినప్పటికీ కూడా నమ్మకంగా ఉండాలి.
మరణం వరకు అనుంది. ఆ కింద ఫుట్ నోట్లో ప్రాణాపాయం వచ్చినను అంటే కొన్ని శోధనలు మనల్ని ప్రాణాపాయంలోకి నెట్టేస్తాయి. ప్రభు నిమిత్తము చక్కగా నిలబడాలి. ప్రాణాపాయం వచ్చిన, సపోజు ప్రాణాపాయ స్థితిలో మనం ఏమవుతామంటే చాలా చింతపడుతుంటాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము ఎంత చక్కగా నేను చెప్తున్నానో బాగా అర్థం చేసుకోండి. 16వ వచనం, షద్రకును మెషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరమీయవలన చింత మాకు లేదు. రే మరణం వస్తుందన్నా కానీ మాకు చింత లేదని చెప్తున్నారే. శోధన వచ్చింది, దేవుని తప్ప ఎవరిని వీళ్ళు సేవించరు, ఆరాధించరు. శోధన వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వింటున్నారా? వాళ్ళకి చింత లేదట. ఇదండి నిజమైన భక్తి అంటే. చింత లేదు. నీకు ప్రత్యుత్తరం వలన చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలోని మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశము పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలు మేము పూజించమనేవు. నువ్వు నిలవబెట్టిన బంగారు ప్రతిమ, ప్రియమైన వార్లరా, బంగారు ప్రతిమ నమస్కరింపమనివు తెలుసుకొనుము. నువ్వు తెలుసుకోవాలి. అంటే వారు చింత లేదు అంటే గుర్తుపెట్టుకోండి, మత్తయి సువార్త 10వ అధ్యాయములో ఎందుకు ఈ మాటలను చెప్తున్నానంటే 22వ వచనం, మీరు నా నామము నిమిత్తం అందరి చేత ద్వేషింపబడుదురు, అంతవరకు సహించిన వాడే రక్షింపబడును. అంతవరకు సహించాలి. ఏం సహించాలి? యాకోబు పత్రికలో ఏముంది? శోధన సహించువాడు ధన్యుడు. అంతవరకు సహించాలి, చనిపోయేంత వరకు సహించాలి. ఏం సహించాలంటే శోధనకు నిలవాలి. శోధకుడు ఉన్నాడు, మనల్ని శోధించే శోధకుడు. మరణం, ప్రాణాపాయం వచ్చినను నమ్మకంగా దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాలు ప్రాణాపాయం వచ్చినా ఎంత నమ్మకంగా ఉన్నారు, చింత లేదు వారి జీవితంలో. మేము దేవుని కొరకు బతుకుతాం అంతే. ఆ తీర్మానం మనందరం చేసుకోవాలి. ప్రాణాపాయం వచ్చినను. ఈరోజు ఎంతోమంది భక్తులు మరణాపాయ పరిస్థితులు వచ్చినా వారు దేవుని కొరకు ఎంతో చక్కగా బ్రతుకుతున్నారు. మిత్రమా, మరి వారికంటే మనం ఏమన్నా గొప్పవారమా?
ప్రతివాడు స్వకీయమైన దురాశ చేత శోధింపబడుతున్నాడు. నీ ఇష్టానుసారమైన కోరికలను బట్టి శోధింపబడుతున్నావేమో, వాటి నుంచి బయటికి రా. ప్రభు కొరకు జీవించడానికి ప్రయత్నం చేయి. ఎంతకాలం ప్రభువును అవమానపరుస్తూ దుఃఖపెడుతూ దేవుడు ఇవ్వబోతున్న జీవకిరీటానికి దూరమైపోతావు? దేవుడు నీకు ఇవ్వబోతున్నటువంటి ఆ ఘనత ఏదైతే ఉందో, దేవుడు నీకు ఇవ్వబోతున్న బహుమానాలు ఎన్నో ఉన్నాయి. వాటిని స్వతంత్రించుకోవడానికి మరి నీవు కూడా సిద్ధమేనా? మరి చింతొద్దు. శోధనలు వస్తున్నాయి, రకరకాల శోధనలు ప్రజల మీదకి రాబోతున్నాయి. అపవాది మనలో చెరలో వేయబోతున్నాడు, అంటే రకరకాల సమస్యల్లో నెట్టివేయబోతున్నాడు. అందరూ మనల్ని ద్వేషిస్తారు. అయినా మరణం వరకు నమ్మకంగా ఉండాలి. మరణం వరకు నమ్మకంగా ఉండాలి. అప్పుడు ప్రభు మనకు ఘనతనిస్తాడు. పరలోకంలో నీకెంత ఘనత ఉందో తెలుసా? నిన్ను పిలుస్తాడు. ఈ లోకంలో ఒక ఎగ్జామ్ రాసి మంచి మార్కులు వస్తే సన్మానం చేస్తారే, మరి దేవునిలో నీవు ప్రయాసపడి పరిశుద్ధంగా నీ జీవితాన్ని కాపాడుకున్నప్పుడు నిన్ను దేవుడు ఎంత అప్రిషియేట్ చేస్తాడు తెలుసా? నిన్ను ఎంత ఘనముగా ఎంచుతాడు తెలుసా? మరి ఆ ఘనతకు ఆరు దానియేలు, మిషాయేలు, అజర్యాలు ఎంతగా యోసేపు లాంటి వారు ఆ ఘనతకు పాత్రులుగా చేయబడ్డారు. మరి ఈరోజు కూడా ప్రాణాపాయం వచ్చిన నమ్మకంగా ఉండు, ప్రభు సహాయం చేస్తాడు. ప్రభు నిన్ను ఘనపరుస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ మాటలు ఇచ్చినందుకు నేను స్తుతిస్తున్నా. మా ప్రియుల కుటుంబాలు దీవించుము, ఆదరించుము, ఆస్వాదించుము. ఓ దేవా, మీకు ఎంతో వందనాలు తండ్రి. అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందును. శోధన సహించువాడు ధన్యుడు. ఈ లోకంలో వస్తున్న ప్రతి విధమైన శోధనలు, అపవాది ద్వారా వస్తున్న శోధనలు, వాటిని ఎదుర్కోవడానికి నీ బిడ్డలకు కావాల్సిన కృపను దయచేయండి నాయన. మా ప్రియులందరినీ ఆదరించండి, బలపరుస్తున్నాను. ఓ తండ్రి, మీకు ఎంతో వందనాలయ్యా. తండ్రి, మీకు ఎంతో వందనాలు. మా ప్రియులందరినీ ఆదరించమని ప్రార్థిస్తూ ఈ సమయంలో తండ్రి, సో డానియల్ ఆయన బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్నాడు. ప్రభు కనికరించండి, మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి, సహాయం చేయండి.
నాయన కనికరించండి. నాయన మోజెస్ అభిషేక్ బాప్తిసాల కొరకు ప్రార్థన చేస్తున్నాను, సాయం చేయండి. రక్షిత జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, సాయం చేయండి. సహోదరి విజయ తన కుటుంబం కొరకై తన తండ్రి నాయన దూర ప్రాంతం వెళ్తుండగా ఆయన ప్రయాణం కొరకు సిద్ధపరచండి. సహోదరి జాబ్ కొరకు కూడా సహాయం చేయండి. గతంలో కూడా చాలామంది ప్రార్థన అవసరాలు కోరుతూ వచ్చారు, మీరు సాయం చేయండి నాయన. మీనక్క కుటుంబాన్ని ఆదరించండి, నీరజక్క కుటుంబాన్ని ఆదరించండి. నా ప్రభు చెల్లి శారా కుటుంబాన్ని నాయన మనోహర్ రావు గారు, ఈ విధంగా విజయరావు గారు, అనేక మంది బిడ్డలు ఎంతోమంది కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రభువా రూతమ్మ అంటే పిఠాపురం తన కుమారుడు కొరకు ప్రార్థన చేస్తున్నాను, జ్ఞాపం చేసుకునండి నాయన. అంత మాత్రమే కాదు, నీ దాసుడు నా ప్రభు జ్ఞాపం చేసుకుంటాను ప్రతి ఒక్కరి కొరకు. ఏసన్న అంకులు ఆయన ప్రకాశం జిల్లా పులగూరుపల్లిలో సేవలు ఉంటుండగా మీరు ఆదరించండి. ఈ విధంగా మా ప్రియబిడ్డలందరి కొరకు మీ సన్నిధిలో వేడుకొనుచున్నాను. దయగల తండ్రి, మీకు ఎంతో వందనములు నాయన. మా ప్రియ బిడ్డలందరూ మా కొరకు ప్రార్థించనని కోరిన అందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనొచ్చు. అందరు కూడా తగిన ఆదరణ, క్షేమము, భద్రత కలిగించి మీరే మహిమ పొందమని, మరణం వరకు మా ప్రియులందరూ ప్రాణాపాయం వచ్చినను నమ్మకంగా ఉండి నీ చేత ఘనపరచబడటానికి మీరే సిద్ధపరచమని మహిమా ఘనత ప్రభావాన్ని తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.